ఇప్పుడు నేను మీకు అదే లెక్కలతోటి 10x20 slab ఏరియాకి ఖర్చు ఎంత అవుతుంది, ఒక స్లాబ్ వేస్తే ఎంత ఖర్చు అవుతుందో చూపిస్తాను, పదండి. ఇంటి నిర్మాణంలో ముఖ్యమైన దశల్లో ఒకటి స్లాబ్ వేయడం. చాలా మంది స్లాబ్ వేయడానికి ఎంత ఖర్చు అవుతుందో క్లియర్గా తెలియక కన్ఫ్యూజ్ అవుతారు. ఈరోజు మనం 10x20 అడుగుల ఇల్లు స్లాబ్ వేయడానికి ప్రస్తుత మార్కెట్ల రేట్లు ఎలా ఉన్నాయి, మొత్తం ఖర్చు ఎంత అవుతుందో నేను మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మొదటిసారి మన ఛానల్కి విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదట మనకి అవసరమైన మెటీరియల్స్ చూద్దాం. ఇసుక 2 లోడ్లు అవసరమైతే అవుతాయి. ఒక్క లోడు ధర మనకి 3,500 రూపాయలు అయితే ఉంటాయి. 2 లోడ్లకు కలిపి మనకి 7,000 రూపాయలు అయితే అవుతుందన్నమాట. తర్వాత మనకి కంకర ఒక లోడ్ అయితే అవసరం ఉంటుంది. దీనికి ఒక 6,000 రూపాయలు అయితే కంకరకు ఛార్జ్ అవుతుంది అనమాట. ఇనుము మనకి 260 కిలోల అయితే అవసరమైతే ఉంటుంది. కిలో ఇనుము మనకి 80 రూపాయలు ఉంటే ఇనుము ఖర్చు 20,800 రూపాయలు అవుతుంది. తర్వాత సిమెంట్ ఒక 12 సంచులు అయితే అవసరం అవుతాయి. ఒక్క సంచి 550 రూపాయలు వేసుకుంటే మనకి 300 రూపాయలకు కూడా దొరుకుతాయి, 350 రూపాయలకు కూడా దొరుకుతాయి, 400 కూడా దొరుకుతాయి. నేను ఒక 100 రూపాయలు ఎక్కువనే వేస్తున్నాను. 550 రూపాయలు వేసుకుంటే సిమెంట్ ఖర్చు మనకి 6,600 రూపాయలు అయితే అవుతుంది అనమాట. ఇవన్నీ కలిపితే మెటీరియల్ ఖర్చు మనకి 40,400 రూపాయలు ఓన్లీ మెటీరియల్ ఖర్చు అయితే అవుతుంది అనమాట. 10x20 slab వేయడానికి అయ్యే ఖర్చు ఇది. దీన్ని నేను మీకు లేబర్ ఖర్చు ఎంత అవుతుందో నేను మీకు ఇప్పుడు మొత్తం కూడా చూపిస్తాను. మేస్త్రి, హెల్పర్లు, దాని బైండింగ్ వర్క్, సెంటరింగ్ వర్క్, డబ్బా వర్క్ అన్నీ కలుపుకొని మనకి 13,500 రూపాయలు అయితే అవుతుంది. అదనంగా చిన్న చిన్న ఖర్చులు, బోర్డులు, కూలీలు, వంట ఖర్చులు కూడా ఇందులో ఉంటాయి. దాదాపు 3,500 రూపాయల వరకు అయితే ఇవన్నీ కలుపుకొని అయితే అవుతాయి అన్నమాట. లేబర్ మరియు ఇతర ఖర్చులు అన్నీ కలుపుకొని మనకి 17,000 రూపాయలు అయితే అవుతాయి. ఇప్పుడు మొత్తం లెక్క చూద్దాం. మనకి మెటీరియల్కి వచ్చేసి 40,400 రూపాయలు అయింది. లేబర్కి మనకి 13,500 రూపాయలు అయింది. ఇతర ఖర్చులు ఒక 3,500 రూపాయలు అయినాయి. ఇవన్నీ కలిపి మొత్తం ఖర్చులు సుమారు 57,400 రూపాయలు అయితే అయినాయి అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే 10x20 slab వేయడానికి ఈ రోజు ఉన్న మార్కెట్ రేట్ల ప్రకారము దాదాపు మనకి 57,000 రూపాయలు అయితే అవుతుంది.